ఇదిగోండి, నేను మామిడికాయ పులుసు చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను పోపుకి. తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. అయితే క్యారెట్, వంకాయ, ఆనియన్, పచ్చిమిర్చి, దొండకాయ అండి. ఇందాక నేను బాయిల్ చేశాను కదా నా మామిడికాయ, టమాటా, అది మిక్సీలో వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను అండి. సాల్ట్, పసుపు. మనం బాయిల్ చేసుకున్న మునక్కాయ ఉంది కదా, మునక్కాయ కూడా వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలి. పులుపు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి కారం. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. కూరగాయలన్నీ బాయిల్ అయిపోతాయి కదండి. అయిపోయిన తర్వాత మనం మిక్సీ కట్టుకున్న మామిడికాయ ఉంటుంది కదండి, ఆ మామిడికాయ జ్యూస్ దీంట్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి మనం చూసుకొని. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. కొంచెం లూజ్గా చేసుకోవాలి. పులుపుని బట్టి చూసుకోవాలండి మనం. కొన్ని మామిడికాయలు ఎక్కువ పుల్లగా ఉంటాయి కదా, కొన్ని తక్కువ పులుపు ఉంటాయి. అలా చూసుకుంటూ చేసుకోవాలి. దీనికి పొటాటో ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఫ్రై కానీ పొటాటో ఫ్రై కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సెకండ్ టైం చేయడం నాకు నచ్చింది, అందుకోసం మళ్ళీ ట్రై చేశాను. ఓకే అండి, మీరు కూడా వీలుంటే తప్పకుండా ట్రై చేయండి.